Pithapuram Shri Rajarajeshwari సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం నుండి భక్తులకు ముఖ్య విన్నపము.
శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్థహరే దేవి నారాయణ నమోస్తుతే. పరమ పవిత్రమైన పాదగయా క్షేత్రం పిఠాపురంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి కళ్యాణ ఉత్సవములు అత్యంత వైభవంగా భక్తజనానందదాయకంగా జరుగుతూ ఉన్నాయి. రేపటి రోజున ఉదయం పూట త్రిశూల స్నానము, రాత్రి చేసి శ్రీ పుష్పోత్సవం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అయితే శాస్త్రీయమైనటువంటి విషయాన్ని భక్తులందరికీ తెలియజేయాలి అనేటువంటి సదుద్దేశంగా ఈ దంపతి తాంబూలాలు పుచ్చుకునేటువంటి వ్యవస్థ పూర్వం ఏంటంటే కేవలం అర్చకుల వరకే పరిమితమై ఉండేటువంటిది. భక్తులందరూ కూడా భగవంతుడి ప్రసాదాన్ని స్వీకరించాలి అని భావిస్తూ భార్యాభర్త తీసుకున్నటువంటి తాంబూలమే దంపతి తాంబూలం ఉంటారు కాబట్టి ఆ పద్ధతిలో చేయించమని దేవస్థానం వారిని కోరడం జరిగింది. ఈ సంవత్సరం ఆ విధంగా అంటే తీసుకోవడానికి ఎవళ్ళు వ్యతిరేకం కాదు, భార్యాభర్త మాత్రం వచ్చి వారిద్దరూ ఆ స్వామివారి భార్యాభర్తల దగ్గర ఉండేటువంటి తాంబూలాలు మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దయించి సింగిల్గా వచ్చినటువంటి వాళ్ళు మాత్రం ఈ విషయాన్ని మాకు ఇవ్వాలి అని ఒత్తిడి చేయొద్దు. భగవంతుడి ప్రసాదం ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది, అది వేరేగా. కానీ దంపతి తాంబూలాలు మాత్రం భార్యాభర్తలు వచ్చినటువంటి వాళ్ళకి మన అర్చక స్వాములు కూడా ఈ విషయాన్ని మనవి చేస్తారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మధుమా కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం పిఠాపురం గ్రామంలో పాదగయా క్షేత్రంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క పాంచాహ్నిక కళ్యాణోత్సవాలు చాలా వైభవంగా జరిగాయి.
శాస్త్రీయంగా.
నేటి నేటి వరకు సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో బ్రహ్మశ్రీ వేదమూర్తులైన గురు పండితులైనటువంటి మా విభాషం సుబ్రహ్మణ్య శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో మేమందరం కూడా అర్చక స్వాములను కూడా శాస్త్ర ప్రకారంగా వైభవంగా కార్యక్రమాలు జరిగి నేటికి మూడు రోజులు నాలుగు రోజులు పూర్తయినది. రేపటితో స్వామివారి యొక్క శ్రీపుష్పయాగ కార్యక్రమం పూర్తవుతున్నది. రేపు ఉదయం త్రిశూల స్నానము, సాయంత్రం వేళ శ్రీపుష్పయాగ కార్యక్రమం వైభవంగా జరిపించడానికి దేవస్థానం అధికారులు, ఇతరత్రా ఉన్నటువంటి పాలకమండలి పెద్దలందరూ కూడా నిర్ణయించారు. అనేక సౌకర్యాలన్నీ దేవస్థానం వారు అన్ని విధాలుగాను ఏర్పాటు చేసి ఉన్నారు. కేవలం దంపతులుగా వచ్చిన వారికి మాత్రమే దంపతాంబూలాలు ఏర్పాటు చేయడం అనేటువంటి శాస్త్రం అనేటువంటి పెద్దలు నిర్ణయించడం చేత దంపతులుగా మాత్రమే రావాలని కోరుకుంటున్నాము. ఒక్కరుగా మాత్రం వచ్చి దంపతాంబూలాలు ఇప్పించమని మాత్రం వేడుకోవద్దని మాత్రం ప్రార్థిస్తున్నాము.
శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం, పాదగయా క్షేత్రం, పిఠాపురం, కాకినాడ జిల్లా. త్రిగయా క్షేత్రాల పరమ పవిత్రమైన క్షేత్రం పాదగయా క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ శ్రీ స్వామివారి గయాసుర సంహరణార్థము కోడి రూపంలో లింగ రూపంలో స్వయంభుగా వెలసి ఉన్నారు. స్వామివారు కుక్కుటేశ్వర స్వామిగా విరాజిల్లుతూ ఉన్నారు. కళ్యాణోత్సవంలో భాగంగా రేపటి రోజున ప్రదోషకాలమందు శ్రీ పుష్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అటువంటి రోజున ఆ కార్యక్రమం రోజున అందరికీ కూడా తాంబూలాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే దంపతి తాంబూలాలంటే భార్యాభర్త కలిసి తీసుకునేటటువంటి దాన్నే దంపతి తాంబూలం అంటారు. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా ఒక విషయాన్ని గ్రహించి దంపతియుక్తంగా వచ్చి తాంబూలం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ఇదే శాస్త్రసమ్మతమైనటువంటి ఆచారం. అయితే మిగిలిగా సింగిల్గా వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఈ విధానాన్ని దంపతియుక్తంగా తీసుకునేటటువంటి తాంబూలమే దంపతి తాంబూలం. కాబట్టి భార్యాభర్త ఇద్దరు కలిసి రావాల్సిందిగా కోరుచున్నాను.
శాస్త్రాన్ని గౌరవిద్దాం, ధర్మాన్ని అనుసరిద్దాం.